అందరికీ హాయ్ అండి, welcome to Siri creations. నేను మీ శిరీష. ఈరోజు రిబ్బన్ పకోడీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా వస్తుందండి, కొలతలతో చూపిస్తున్నాను మీకు. ఓన్లీ బియ్యం పిండితో. దీన్ని మరపట్టించేటప్పుడు ఏం ఎలాంటి పప్పులు కానీ ఏం కానీ యాడ్ చేయకుండా ఓన్లీ బియ్యం పిండితో ఈరోజు రిబ్బన్ పకోడీ చూపించబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రేషన్ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఏం కలపలేదండి ఆడించేటప్పుడు, ఓన్లీ బియ్యం, రేషన్ బియ్యం రేషన్ బియ్యం పిండి ఈ రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ పిండిలోకి కలపడానికి ఉప్పు, కారం, వాము, జీలకర్ర, నువ్వులు, బటర్ ఒక బయట వేసి కలుపుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకొని నేను తీసుకున్న పిండికి తగ్గట్టు నేను ఉప్పు కారం అన్నీ వేసి కలుపుతున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఎక్కువ, తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే తక్కువ తీసుకోండి ఉప్పు కారాలన్నీ. ఇక్కడ పిండి కన్నా అన్నిటికీ బటరు ఉప్పు కారం పట్టేటట్లు కలుపుతున్నానండి. కలిపిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇలా పిండినంతా ఇట్లా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ముద్దగా ఉంటే పిండి బాగున్నట్లు, లేదంటే ఇంకా కొంచెం బటర్ వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నాకు సరిపోయిందండి ఈ మెజర్మెంట్కి. తర్వాత దీనికి తగినట్టు వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుందాం. పిండినంత ఇలా ముద్దగా రిబ్బన్ పకోడీ వచ్చేయడానికి వీలుగా ఇట్లా కలుపుకోవాలి. దీన్ని కొంతసేపు పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాం. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకో పెట్టేసుకున్నాక ఇలా రిబ్బన్ పకోడీకి మనం పిండి పెట్టేసుకుందాం. గొట్టంలో ఇలా కావాల్సినంత పిండి ముద్దను ఇలా పెట్టేసుకున్నాక ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఆయిల్ కాగిపోయిందండి. నేను ఇట్లా రిబ్బన్ పకోడీ వేసి చూపిస్తాను. ఇలా వేసుకున్న పకోడీని ఇలా ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉండొద్దండి, ఎందుకంటే ఈ రిబ్బన్ పకోడీ చాలా సన్నగా వస్తుంది కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇది మాడిపోయే అవకాశం ఉంది. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ కావద్దండి, మధ్య రకంగా హీట్ అవ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే మీకు అన్నీ వేసి చూపిస్తానండి. నేను ఇక్కడ మీకు ఒక వీ ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో డీప్ ఫ్రై చేస్తూ చూపిస్తున్నానండి. ఇక్కడ రిబ్బన్ పకోడీ ఆయిల్లో వేసేటప్పుడు చూపించలేదు మీకు. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకొని వీడియోని లైక్ చేసి ఎండ్ వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రిబ్బన్ పకోడీని ఈజీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఓన్లీ బియ్యం పిండితో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని చాలా బాగా వస్తుందండి, ఏ ఇబ్బంది లేకుండా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో, ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి రిబ్బన్ పకోడీ. నేను తీసుకున్న రెండు గ్లాసుల పిండికి ఇంత వచ్చిందండి. చాలా బాగా వచ్చింది, చాలా క్రిస్పీగా. వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంతేనండి వీడియో. బాయ్ అండి.